హాయ్ అండి, ఈరోజు సజ్జలతో దోశలు వేసుకొని తిన్నామండి. ఒక అరకప్పు సజ్జలు వేశానండి, ముప్పావు కప్పు మినపగుళ్ళు వేశాను, అరకప్పు బియ్యం వేశాను. రాత్రిపూట నానబెట్టానండి. చూడండి, శుభ్రంగా కడుక్కొని నానబెట్టాలి. పొద్దున్నే చక్కగా మిక్సీ వేసుకోవాలండి, మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పులవ పెట్టాలండి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్. ఈవినింగ్ కల్లా ఇలాగా పులిసిందండి. ఇప్పుడు ఉప్పేసుకొని బాగా కలుపుకొని దోశ వేసుకోవడమేనండి. చూడండి దోశ ఎంత బాగా వస్తుందో. మనం బియ్యం కూడా వేసాం కాబట్టి క్రిస్పీగా కూడా వస్తుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్గా ఉందండి. దీంతో పల్లీ చట్నీ చేసుకొని తింటే అద్భుతంగా ఉంది. ఒక్కసారి చేసి చూడండి. రోజుకొక మిల్లెట్ ఇలాగా మినపప్పులో వేసి వేసామనుకోండి, మనం చిరుధాన్యాలను కూడా తినేవాళ్ళం అవుతాం, పిల్లలకు కూడా పెట్టిన వాళ్ళం అవుతాం. Viranvibes ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.